సీనియర్ కాంగ్రెస్ నాయకుడు స్వర్గీయ ద్రోణంరాజు సత్యనారాయణ జయంతి వేడుకలు విశాఖపట్నం జిల్లా పెందుర్తి సమీపంలో చిన్నముషిరివాడ గ్రామంలో ఉన్న ద్రోణంరాజు నివాసంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ పెద్దలు అత్యంత ఘనంగా జరిపించారు. పెందుర్తి మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ముక్కా రామునాయుడు ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ముక్కా రామునాయుడు మాట్లాడుతూ గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ స్థాయి వరకు రాజకీయంగా ఉన్నత స్థానాలకు ఎదిగిన ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అందులో మొదటి వ్యక్తి ఒక్క ద్రోణంరాజు సత్యనారాయణ అని కొనియాడారు. ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు ఈ రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపించడంలో ద్రోణంరాజు చురుకైన పాత్ర పోషించారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు ముమ్మన మహాలక్ష్మీనాయుడు, రాపర్తి వాసు, ముమ్మన కనకారావు, కిలపర్తి చెల్లమ్మ, అక్కిరెడ్డి రామారావు, ముచ్చకర్ల కిషోర్, మరికొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
ఉన్నాను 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 డాడీ, ఉండండి డాడీ, ఉన్నాను ఉన్నాను, ఒకసారి ఒకసారి ఉండండి. ఆయన రెండు పక్కల పెట్టి అందరినీ. డాడీ డాడీ ఒకసారి పెట్టండి. స్వామి బాగున్నారా స్వామి? స్వామి మానేశారా? రండి. ఒకసారి అందరూ. స్వామి ఇంకా దగ్గరికి వెళ్ళండి, ఇంకా దగ్గర. రమ్మ ముందు రండి రమ్మగారు. అమర్ రహే అమర్ రహే అండి.
రామనాయుడు, ద్రోణంరాజు సత్యనారాయణ గారి 92వ జయంతి వేడుకల్లోనూ గ్రామ ప్రజలందరూ పాల్గొని ఆయన తాలూకా సంబరాలు చేసుకుంటున్నారు. ఆయన గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు, ఢిల్లీ స్థాయి వరకు ఎన్నో పదవులు చేసి ఈ ప్రాంతాన్ని, ఈ జిల్లాని డెవలప్మెంట్ చేశారు. ఆయన తాలూకా సేవలు ఎనలేనిగా మేము ఎప్పుడు కూడా గుర్తుంచుకుంటాం. మా ప్రాంతం ఎప్పుడు ఆయన మరవలేము. ఆయన కోసం మేము ఎప్పుడు కూడా సమర్థన చేసుకుంటాం. ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ స్థాయిలోకి వెళ్ళిందంటే ఈ ప్రాంతంలోనే కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చారంటే ద్రోణరాజు గారే. కాంగ్రెస్ పార్టీ ఏంటంటే ద్రోణరాజు గారే. ఒక ముక్క వెలిగేది ఎక్కడంటే ద్రోణరాజు గారు కాంగ్రెస్ పార్టీ. ఢిల్లీ స్థాయిలో ప్రతి ఒక్కరు కూడా గుర్తింపు తెచ్చిన వ్యక్తి ద్రోణరాజు గారే. అందువల్ల జిల్లా స్థాయి ప్రతి కార్యకర్తను కూడా పేరు పేరుని పిలిచి పలానా వాళ్ళని కాంగ్రెస్ కార్యకర్తతో చూసేవాడు కాదు. అందరికీ సమానత్వంగా ప్రతి ఒక్కరిని కూడా ఆయన గుర్తించి పేరు పెట్టి పిలిచేవారు. ఆ స్థాయిని ఆయన ప్రతి ఒక్కరు మనం ఆయన మరవలేని. మాకు ద్రోణరాజు గారు పోయిన వల్ల మా ప్రాంతవాసులందరికీ కూడా ఆయన సేవలు ఎప్పుడు కూడా స్మరించుకుంటూ ఆయన ఎప్పుడు ఆయన తాలూకా ఏంటి విధానాలు చేసుకుంటూ ఎప్పుడు కూడా మేము ముందుకు పోతుంటాం.
సార్.